హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. లాస్ట్ టైం వీడియోలో మన ఛానల్లో డోలా శారీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఐటెంలో కొన్ని పెట్టాం. చాలామంది చాలా చాలా ఫీడ్బ్యాక్స్ మంచివి వచ్చినాయి అండ్ కామెంట్స్ కూడా బాగా మంచి కామెంట్స్ వచ్చాయి. ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ రెండు ముక్కల చీరలు. లాస్ట్ మీకు ఇచ్చింది ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదున్నర మీటర్ జాయింట్ ఎటైనా కనబడేది. అండ్ ఇవాళ ఏంటంటే బెస్ట్లో బెస్ట్. ఇప్పుడు మీకు ఎవరైనా ఐదు పాతిక ఐదున్నరలో అవసరం లేదు, ఆరు మీటర్లు కుచ్చిళ్ళు అతుకు శారీస్ అనేది ప్యూర్ డోలా ఒరిజినల్ అండి, పట్టు డోలా. ఇప్పుడు దసరా పండక్కి మంచి కలెక్షన్ అనేది మీకు తీసుకొచ్చాం. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు జాయింట్ అనేది కుచ్చిళ్ళు అతుకు వస్తుంది. జాయింట్ అనేది కుచ్చిళ్ళు అతుకు వస్తుంది అండి, సెంటర్ జాయింట్ అండ్ ఆరు మీటర్లు ప్లస్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు రెండు ముక్కలు చీర కదా, ఇదిగోండి ఇది ఒక వన్ బిట్ మీకు వివరంగా ఒకటి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇది ఒక వన్ బిట్, ఇది ఒక వన్ బిట్. ఇలాగా టూ కట్ శారీస్ వచ్చేసరికి ఆరు మీటర్లు వస్తుందండి. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ ఏదైతే ఉందో ఆ శారీస్ చూపించాను. వీటికి తోడుగా బ్లౌజ్ అనేది ఒకటి వస్తుందండి, కంపల్సరీ బ్లౌజ్ అనేది ఇస్తాం. రన్నింగ్ బ్లౌజ్ అయినా వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా కొంచెం వస్తుంది. శారీ అనేది కుర్చీలకి వస్తుంది, ఆరు మీటర్ డ్రెస్కైనా వాడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న శారీస్ కాబట్టి శారీకైనా వాడుకోవచ్చు. అండ్ మీకు కలెక్షన్ అనేది ఇప్పుడు black and white, Kalamkari, pen Kalamkari designs చాలా ఉన్నాయండి. కలెక్షన్ అనేది ఎవరూ మిస్ చేసుకోకండి. పెన్ కలంకారీ ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అండి. ఇలా పెన్ కలంకారీ శారీస్ కూడా బాగా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే పెన్ కలంకారీ శారీస్ ఏంటంటే మార్కెట్లో నాలుగు వేలు ఐదు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి మంచి పెన్ కలంకారీ డిజైన్స్ అంటే. మీకు అలాంటి శారీస్తో పెట్టుకున్నప్పుడు ఇలాంటి శారీస్ ఏంటంటే రేట్ తక్కువలో మనకి సెట్టింగ్ అవుతున్నాయి. ఇదిగోండి కుచ్చిళ్ళకి ఆరు మీటర్లు వస్తాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా అరేంజ్ చేశాను. కంపల్సరీ శారీస్ కూడా ఇలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిదండి,
ఇది మిస్ప్రింట్ కాదండి, ఎలిఫెంట్ మీద డార్క్ వచ్చింది అంతే.
మిస్ప్రింట్ ఏమి ఉండదు, డ్యామేజ్ ఏమి ఉండదు. రెండు ముక్కల చీర ఆరు మీటర్లు వస్తుందండి. శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్స్ ఇందులో కలర్స్ అన్ని చూపిస్తాను, ఒక్కొక్క శారీ చూడండి. అండ్ ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ అనేది దేనికదే సింగిల్ సింగిల్గా ఉంటాయి. ఎవరికైనా నచ్చిందో చూసుకొని వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి కలర్ చార్ట్ అనేది ఇలా చూపించుకుంటూ వెళ్తా అండి. ఏ శారీ అనేది నెంబర్ వన్గా ఉండే కలెక్షన్. ఇది ఏంటంటే బార్డర్ వన్ సైడ్ చిన్నది వస్తుంది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఒక శారీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమయ్యేటట్టు. శారీ కూడా చాలా బాగుంటుందండి. కలెక్షన్ అనేది శారీ అనేది చాలా బాగుంటుంది, ట్రెండింగ్ కలెక్షన్. సూపర్ అంటే సూపర్ అండి అండి కలర్ చార్ట్ ఇవాళ మీకు చూపించేయండి. అసలు లాస్ట్ దానికి దీనికి అసలు పోలుకొండదు, మీరే చెప్తారు. శారీస్ చాలా బాగున్నాయి సార్, మీరే కామెంట్ చెప్తారండి.
అసలు చాలా బాగుందండి. చెక్స్ వచ్చింది, బార్డర్ వస్తుంది.
ఇది మొత్తం గోల్డ్ చెక్స్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు, మొత్తం గోల్డ్ చెక్స్. The with దీని కాంబినేషన్గా బార్డర్ కూడా బిగ్ బార్డర్ కలెక్షన్ ఇచ్చాను. అందరూ హోల్సేలర్స్కి ఇస్తే రీసేలర్స్ కూడా ఎవరికైనా అరేంజ్మెంట్ దొరకట్లేదు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మన ఛానల్లో సబ్స్క్రైబర్లకి చూపించాను ఆలోచనతో నా దగ్గర హోల్సేలర్స్ ఉన్న ఫస్ట్ మీకు చూపించాలన్న ఆలోచనతో ఫస్ట్ మీకు చూపిస్తున్నాను అండి. ఇది సింగిల్గా కూడా ఇస్తాను, హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఇస్తాను. బట్ స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి. శారీస్ అనేవి చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే శారీస్ అనేది చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఎనీ శారీ ఇది అండి, రేట్ చెప్పేసిన టూ డబల్ నైన్ అండి కాస్ట్.
ఓకే.
చాలా అంటే చాలా రేటు తక్కువ కన్వీనియంట్ ఇస్తున్నాను. ఇది ఒక ఫుల్ శారీ వచ్చేసరికి ఏడు వందలు ఎనిమిది వందలు ఉంది మార్కెట్లో. అది ఐదు మతక ఐదు మీటర్లే ఐదు ముప్పై అలా వస్తుంది. ఇదేంటంటే ఆరు మీటర్లు ప్లస్ బ్లౌజ్ వస్తుంది. మీరు శారీ అనేది ఎంత లాగుండేవాళ్ళకైనా కుచ్చిళ్ళకి వస్తుంది. శారీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు శారీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్. అండ్ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ఈ శారీ టూ మీటర్ బిట్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ టూ మీటర్ బిట్స్ కూడా శాంపిల్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఈ టూ మీటర్ బిట్స్ అనేది మీకు ఇలాగా ఇది ఒక ఫుల్ పీస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ టెన్ థౌజండ్ వస్తున్న సబ్స్క్రైబర్స్ అందుబాటులో అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను అందరికీ గివ్ అవేగా ఇవ్వడం జరుగుతుంది. కొనుక్కున్న ప్రతి ఒక్క కస్టమర్కి టూ మీటర్ బిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ షిప్పింగ్గా టూ శారీస్ ఇస్తున్నాను. అండ్ తర్వాత టూ మీటర్ బిట్ ఇది ఒక వర్తబుల్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఉండండి. నేను ఈ పీస్ అనేది మీకు ఫ్రీగా ఇస్తున్నానండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా ఐటమ్స్ చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చెప్పిన దానికన్నా మీరు ఐటమ్స్ ఇంకా బాగున్నాయి సార్ మీరే చెప్తారు. కామెంట్స్ కూడా మీరే అంత బాగా జెన్యున్గా ఇవ్వండి, ఐటమ్స్ అంత బాగుంటాయి. టూ మీటర్స్ బిట్స్ ఇలాగే ఫ్రీగా ఇస్తున్నాను. అండ్ రెండు శారీస్ ఫ్రీ షిప్పింగ్గా ఇస్తున్నాను. అండ్ టెన్ శారీస్ పైన కొనుక్కున్న వాళ్ళకి ఇంకో మంచి ఆఫర్ ఉంది. టెన్ శారీస్ కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా టెన్ అబోవ్ కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్, కొంచెం హోల్సేల్గా రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా బల్క్గా కొనుక్కున్నారంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వీడియోలో చూపించే శారీస్ అనేది పర్సనల్ నెంబర్ అనేది ఉంటుందండి. ఆ నెంబర్ కాల్ చేసినా ఎత్తాం. జస్ట్ వాట్సాప్ మెసేజ్ మాత్రం స్క్రీన్ మీద నెంబరు. అండ్ బిజినెస్ అవర్స్లో మాత్రం అదే వాట్సాప్ మెసేజ్ రిప్లై ఇస్తాం. శారీస్ ఏదైతే అవైలబుల్ ఉన్నాయో అయ్యే కలర్స్ మీరు మార్క్ చేసి నచ్చిని చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఒక శారీ లేదనుకోండి, ఆ శారీ లేకపోతే ఇంకోటి ఆల్టర్నేట్గా రెండు మూడు శారీస్ అని పెట్టుకోవచ్చు. మీకు శారీస్ అనేది ఇంకా మంచి మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి కాబట్టి ఏ శారీ దీంట్లో తీసుకున్నా కానీ నెంబర్ వన్గా ఉంటాయి. ఇదిగోండి కలర్స్ చూపిస్తాను వన్ బై వన్. మీకు నచ్చిన శారీస్ సెలెక్షన్ చేసుకోండి. మంచి హెల్దీ ఫంక్షన్స్కి కూడా ఇలాంటివి బాగుంటాయి. డ్రెస్సెస్ కుట్టించుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అనేది. ఇదిగోండి మొత్తం ప్యూర్ జెరీ బార్డర్ ఇలాగ వస్తుందండి. పైన మొత్తం ఇలా దీని కాంబినేషన్ ఏదైతే ఉందో బార్డర్ జెరీ లైన్ ఇచ్చాడు, ప్లస్ ఫ్లోరల్ ప్రింట్స్ నీట్గా ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, షైనీగా ఉంటుంది. ఇదిగోండి పల్లో పాటు అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఒకవేళ బ్లౌజ్ ఇది మీకు వద్దు అనుకోండి, ఇలాంటి బ్లౌజ్ ఆఫర్డ్ బ్లౌజ్ తీసుకోండి, ఇంకా అసలు వెనక్కి చూసుకునే పని లేదు. శారీ అనేది అంత బాగుంటాయి. ఇదిగోండి కలర్స్ ఇలా వన్ బై వన్ అన్నీ చూపించుకుని వెళ్తున్నాను. ఒకవేళ టూ శారీస్ కావాలన్నా ఏమైనా కావాలనుకుంటే నచ్చితే కనుక చెప్పండి. అవైలబుల్ బట్టి ఒకే కలర్ టూ శారీస్ కూడా కొన్ని ఉంటాయి, నేను అవి ఇస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇలా కలర్స్ చూపిస్తున్నాము. ఇది మొత్తం కలంకారీ ఫ్లోరల్ ప్రింట్స్ కాకుండా పిచాయ్ ప్రింట్స్. ఇది చూసారా డిజైన్స్ అనేది, ఇదిగోండి ఇలాగా పికాక్ డిజైన్, ఇదిగోండి బొమ్మలు చూసారా, నెంబర్ వన్ ఎక్సలెంట్ డిజైన్స్. ఇలాంటి కలెక్షన్ అనేది మోర్ దాన్ కలెక్షన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ షేర్ చేయండి. మీకు నచ్చినప్పుడే మాత్రమే షేర్ చేయండి, నచ్చకపోతే వద్దు. మేమేంటంటే ఐటమ్స్ జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్తాము. Cut saris, full saris, whatever అన్ని శారీస్ ఉంటాయి మన దగ్గర. సేల్స్ చేసుకున్న వాళ్ళకి ఫుల్ శారీస్ కూడా ఇదిగోండి కలర్స్ చూసుకోండి. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది మొత్తం కంటిన్యూగా వస్తుంది. బ్లాక్ శారీ అండి, ఎక్సలెంట్ కలరు. ఎవరికైనా నచ్చితే మటుకు ఇలాంటి శారీస్ అయితే మటుకు ముందులో బుక్ చేసుకోండి. స్టాక్ అనేది ఇలాంటి లిమిటెడ్ కలెక్షన్ నా దగ్గర ఉండవు, అయిపోతూ ఉంటాయి. అండ్ మీకు వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను, ఏది నచ్చితే అది చూడండి. శారీస్ కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది గ్యాప్ బార్డర్ కలెక్షన్. ఇదిగోండి, ఇది చూడండి,
చూడండి ఎంత క్లాస్గా ఉందో, డిఫరెంట్గా ఉంది అసలు.
డిజైన్ అనేది ఎక్సలెంట్ డిజైన్. ఇది ఒకసారి శారీ డిజైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, బార్డర్ అనేది ఇలా కిందకు వస్తుంది, పైకి వచ్చేటప్పటికి ఇలా చిన్న బార్డర్ ఇస్తాడు. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం డిజైన్స్ అనేది ఇలాగ కంటిన్యూగా ఇలా డిజైన్ వస్తూనే ఉంటాయి. అండ్ శారీ ఓవరాల్గా ఇలా డిజైన్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ చూడండి ఎంత మంచి బాగుందో కలర్. అండ్ దీంట్లో కలర్స్ కూడా చూసేద్దాం. సేమ్ శారీ ఇంకోటి ఉందిలేండి. And green sari same colour ఇంకోటి ఉంది. అండ్ మంచి చిలక పచ్చకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ కలర్ ఇదండి, చిలక పచ్చకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి బ్లౌజు ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో టుడే వీడియోలో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొచ్చానండి. మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మీకు శారీస్ చూపిస్తాను. ఇదిగోండి ఈ శారీ అనేది ఈ శారీ అనేది డిజైన్ చూడండి, అస్సలు ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి, అందరి దగ్గర ఇది దొరకు. ఇలాంటి డిజైన్స్ అనేది ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఈ స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్స్, వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయి. మార్కెట్లో ఫుల్ హల్చల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. చూడండి ఎంత బాగుందో కలర్స్. ఇదిగోండి శారీ ఓవరాల్గా అవుట్పుట్గా ఇలా వస్తుంది. ఇదిగోండి డిజైన్.
ఓకే,
మీకు ఒక ఫుల్ శారీ మీరు కలంకారీ డిజైన్స్ ఇలాంటివి కొనుక్కుంటే ఎంత లుక్ వస్తుందో అంతకన్నా ఎక్కువ లుకింగ్ వస్తాయి. శారీ కూడా మంచి లైట్ వెయిట్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీ అనేది సూపర్ ఉంటుంది, మాది గ్యారంటీ. ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుంది. అండ్ ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి ఒకసారి డిజైన్స్ అనేది క్లియర్గా మీరు గమనించుకుంటే అర్థమైంది. ఈ డిజైన్ ఒకటి అండ్ ఈ డిజైన్ ఒకటి, మీనాకరీ డిజైన్ అంటారు.
ఇది ఫిష్, ఫిషెస్ అవన్నీ వచ్చాయి వీటికి.
ఇది చూడండి ఒరిజినల్గా మన హ్యాండ్ ప్రింట్స్ ఎలా చేయించుకుంటే ఎట్లా ఉంటుందో ఇవన్నీ అలా పెన్ కలంకారీ డిజైన్స్ అలా ఉంటాయి డిజైన్స్. మీరు శారీ అనేది అంత కాస్ట్లో మనం కొనుక్కోలేము. శారీ ఒకసారి ఇలాంటివి కట్టుకొని చూసుకోవచ్చు అనుకున్నప్పుడు ఇలాంటివి తీసుకోండి. ఎందుకంటే వేల వేలు పెట్టి చీర కట్టుకున్న తర్వాత మీకు అంత గ్రాండ్గా ఉండలేదు ఇలా ఉంది అని అనుకునే బదులు ఇలాంటి శారీ సింపుల్గా ఉంటే గ్రాండ్ లుక్ వస్తాయి. క్వాలిటీ కూడా మీకు శాంపిల్గా ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఫినిషింగ్ అనేది స్మూత్గా ఉంటుంది, మీకు అసలు గుచ్చుకున్నట్టు కూడా ఉండదు. శారీ కూడా ఇదిగోండి పల్లో పాటు ఇలా వస్తుంది.
మీకు డిజైన్ కనబడటానికి కూడా దగ్గరగా తీస్తున్నామండి.
చూడండి ఎంత బాగుందో శారీ డిజైన్, పళ్ళు అండ్ బ్లౌజు.
లోటస్ వచ్చి అసలు చాలా బాగుంది.
శారీస్ అనేవి లిమిటెడ్ కలెక్షన్ అమ్మ, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అనేది మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, సూపర్గా ఉన్నాయి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చూపించాయి చూడండి, వన్ బై వన్ డిజైన్. ఇది ఒక డిజైన్ అండి. కింద బార్డర్ చూసుకోండి, ఇక్కడ కౌ డిజైన్ ఇలా ఇచ్చి ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చి నీట్గా ఇచ్చాడు.
లోటస్ వచ్చింది, లోటస్ వచ్చి కవ్ వచ్చింది.
ఇది ఒక డిజైన్ మేడం. ఇదిగోండి ఇలా డిజైన్ వాట్సాప్ పెట్టండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ నెక్స్ట్ meenakari design ఫిషెస్.
ఈ ఫిషెస్ వచ్చింది.
అండ్ ఫిషెస్లోనే ఇది సెకండ్ వన్, అదే design. And next third one చూడండి. డిజైన్ అనేది మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఏది నచ్చితే ఇలా సింగిల్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఇది పెద్ద లోటస్ వచ్చాయి, నెమళ్ళు వచ్చి పెద్ద లోటస్ వచ్చింది.
అవునండి, లోటస్ డిజైన్ లాగా వచ్చింది. ఇదిగోండి సేమ్ అదే.
Okay,
And next black and white combination మీ కింద నేను చూపించాను కదా, ఇది ఒక డిజైన్, సింగిల్ డిజైన్ ఇది, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్.
దాంట్లో
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లోనే ఇదో డిజైన్. మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఒక డిజైన్ లేదనుకోండి, ఇంకో డిజైన్ ఇలాంటి ఏదైనా మీరే చూసేయండి సార్ అని చెప్పన్నా మేము వేస్తాం. ఎందుకంటే స్టాక్ అనేది అయిపోతూ ఉంటాయండి. హోల్సేలర్స్ ఎక్కువగా ఇప్పుడు మనం వీడియో పెట్టినప్పుడు లాస్ట్ టైం శారీస్ దాదాపు ఒక థౌజండ్ శారీస్ అయిపోయినాయి. శారీస్ ఏంటంటే మన దగ్గర వీడియోలో పెట్టిన పెట్టినట్టు ఒకేసారి అయిపోయినాయి అని అనమాకండి. ఎందుకంటే మేమేంటంటే లిమిటెడ్ ప్రాఫిట్ మీద స్టాక్ హోల్సేల్గా టర్న్ ఓవర్ ఎక్కువగా ఐటమ్స్ చేయాలని ఆలోచన, అంతేగాని ఒకటేసారి ఇంత రేటు లాభానికి అమ్మాలని ఇంత లాభం చేసుకోవాలని మాకు ఆలోచన ఉండదు. ఎందుకంటే ఫస్ట్ అనేది కస్టమర్స్ అనేది మనం ఇచ్చిన శారీస్ వాళ్ళు ప్రాఫిట్గా తీసుకుంటే మళ్ళీ మమ్మల్ని అడుగుతారనే ఉద్దేశంతో శారీస్ అనేది లిమిటెడ్ కలెక్షన్ లిమిటెడ్ తీసుకొచ్చిన ప్రాఫిట్ అనేది లిమిటెడ్ ప్రాఫిట్ మీద చేసుకుంటూ వస్తున్నాము. That's why మన ఛానల్ తక్కువ కాలంలో ఎక్కువ గ్రోత్ అయింది. ఐటమ్స్ కూడా పెట్టిన ఐటమ్ కాకుండా మార్చి మార్చి ఐటమ్స్ పెడుతూ ఉండడం వల్ల కస్టమర్స్ అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్గా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి ఇప్పుడు చూడండి బార్డర్ చూసారా ఎంత నీట్గా ఇచ్చాడు. పైకి వచ్చేటికి ఇలా డిస్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడు. ఇది వన్ సైడ్ మాత్రం ఇలా బార్డర్కి వస్తుంది, గ్యాప్ బార్డర్. అండ్ ఇది రెండో సైడ్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ ఇస్తాడు. ఇది బ్లౌజ్ అండి. శారీ చూసారుగా, బార్డర్కి వచ్చేటప్పటికి ఇలా రెండో సైడ్ ఇది వస్తుంది. శారీ అనేది మీకు క్లియర్గా దేనికది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. మీకు ఏది నచ్చితే అది చూసుకొని స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. చూడండి ఎంత బాగుంది కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ కదా. ఇది grey and black combination double కూడా వచ్చినాయి. ప్రతి శారీకి డబల్ డబల్ మీకు చూపించుకుంటూ వస్తున్నాను. ఒకవేళ డబల్ కావాలంటే ముందుగానే ఇలాంటి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి ఆర్డర్ తీసుకుంటాము. మీకు టెన్ శారీస్ పైన కావాలంటే ఇలాంటి కలర్స్ అనేవి చూసుకొని మాకు వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి ఇప్పుడు మీకు లాస్ట్లో మీకు ఇలాగా ఎక్కువగా కావాలనుకోండి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి సేమ్ కలరు టూ టూ పెట్టుకుంటూ వచ్చాను. ఇదిగోండి అసలు కలర్స్ అయితే ఎక్సలెంట్ అండి. టుడే వీడియోలో మీకు ఐటమ్స్ అనేది ఇది చూడండి, ఈ కలర్ వేరు ఈ కలర్ వేరు, మీకు క్లియర్గా గమనిస్తే అర్థమవుద్ది. ఇది చూడండి, ఇది బ్లాక్ గోరింటా కలర్ వస్తుంది, ఇది చాక్లెట్ కలర్, డార్క్ చాక్లెట్.
ఇది మెహందీ కలరు, ఇది చాక్లెట్ కలరు.
ఇదిగోండి ఇలా కలర్స్ వస్తున్నాయి. ఇదిగోండి దీంట్లో వైలెట్ కలరు, ఇదిగోండి ఇలా వస్తుంది వైలెట్ కలర్. అసలు సూపర్ ఉంది కదా, మీరు చూడండి వైలెట్ కలర్. ఇలాంటి కలర్స్ రేర్ కలెక్షన్ అండి. డ్రెస్సెస్ కుట్టించినా కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అనేది.
సూపర్ అని చూడండి ఎంత బాగుందో. జరీ కూడా నల్లబడదు, శారీ కూడా అలాగే ఉంటుంది. మీరు వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్కి దీనికి ఎందుకు సార్ ఇంత డిఫరెన్స్ అనమాకండి, ఎందుకంటే ఆ శారీస్ కటింగ్ వేరు, ఆ శారీస్ ప్రోగ్రామ్ వేరు. ఈ శారీస్ అనేది ఇంకా పట్టు చీర కొనుక్కున్నట్టు మీకు శారీ అనేది.
ఇది మీకు చక్కగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయిద్దండి కటింగ్ కూడా.
మళ్ళీ మీకు క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడు పట్టు చీర ఐదు వేలు ఐదు వంద ఐదు వేల్లో ఉంది, పాతిక వేల్లో ఉంది. ఐదు వేలది పట్టు చీరే, పాతిక వేలది పట్టు చీరే, అట్లా అని క్వాలిటీ వేరియేషన్గా వేరియేషన్గా ఉంటాయి. అందుకని మీకు వివరంగా చెప్తున్నాం. మీకు డోలా శారీస్ అన్నీ ఒకటే రేంజ్లో ఉండవు కాబట్టి వివరంగా చెప్తున్నాం. డోలా శారీస్ ఏంటంటే అది చూపించి మీకు ఐదు పాతిక కటింగ్, ఇది ఆరు మీటర్లు. ఆ మ్యాచింగ్ ఏంటంటే లైట్ అండ్ డార్క్ వస్తుంది. ఇది మొత్తం పక్కాగా ఇలా డార్క్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి, అందుకని కొంచెం రేట్ వైజ్గా ఉంటుంది.
మీకు కింద డిజైన్ వేరండి, పైన డిజైన్ వేరు.
ఇదిగోండి ఈ డిజైన్ కూడా వేరు, ఇది మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇలాగా.
మీకు ఏది కావాలన్నా మార్క్ చేసి పెట్టండి.
ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని క్లియర్గా చూసుకోండి మేడం, కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ కాకండి. లాస్ట్ టైం ఏంటంటే మేము పెట్టిన శారీస్ కాకుండా మళ్ళీ వేరే కూడా క్లియర్గా మాకు పెట్టేస్తున్నారు. మీకు ఏది నచ్చితే శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి క్లియర్గా. ఇది చూడండి బార్డర్ చూసారా, రెగ్యులర్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ కాదు, మనం ఇచ్చిన బార్డర్కి డిజైన్ ఇచ్చాం. చూసారా ఎంత నీట్గా ఉందో. అండ్ దీనికి బార్డర్ వచ్చేసరికి వన్ సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది. ఇదిగోండి మంచి కొత్త కలర్ కాంబినేషన్. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం కాపర్ స్టైల్ వచ్చింది చూడండి. కలర్ చార్ట్ అనేది ఇదిగోండి మొత్తం ఓవరాల్గా ఇలా మంచి కలంకారీ డిజైన్ నీట్గా ఇచ్చాడు. కలర్ కూడా కొత్త కలర్ అండి. ఇలాంటి రేర్ కలర్స్ ప్రెస్ రావండి, నచ్చినప్పుడు చూసి తీసుకోండి.
పెసరపచ్చ కలర్ అండి, చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగుంది.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఇలాంటి స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. స్టాక్ అనేది ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలండి, మళ్ళీ ప్రెస్ are అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి, ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి, మళ్ళీ చెప్తాను. ఇదిగోండి మంచి పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఈ శారీకి వచ్చేసరికి కూడా ఇదిగోండి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాం. మీకు ఈ బ్లౌజ్ అనేది ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్ బ్లాక్ కలర్ కాబట్టి మీకు బ్లాక్ బ్లౌజ్ కూడా ఇలాంటి కాంబినేషన్ మీరు చూసుకొనైనా తీసుకోవచ్చు. ఇదిగోండి మంచి వైలెట్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి. Any two saris free shipping అండి. ఆఫర్ అనేది లిమిటెడ్ కలెక్షను, ప్రతి శారీ ఉండదు. ఇదిగోండి కలర్స్ కాంబినేషన్ ఎక్సలెంట్ అసలు మీకు ఇందులో.
ఆరెంజ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
ఇంకా పట్టు చీర కొనుక్కున్నట్టు అండి, హ్యాపీగా మూడు వందలకి చీర వచ్చేస్తుంది
బార్డర్ అసలు పట్టు శారీస్కి వచ్చినట్టు వచ్చేసినాయి అండి బాగా.
మీకు. హ్యాపీగా దసరాలోపు మంచి శారీ సెలక్షన్ అయిపోతాయి. డైలీ వేర్గా ఇప్పుడు ఫంక్షన్స్కి వాటికి పండక్కి ఇప్పుడు ఇలాగా రోజుకో శారీ కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి ఒక మూడు నాలుగు చీరలు తీసుకోండి. వెయ్యి రూపాయలకి గట్టిగా ఎన్ని చీరలు వస్తాయి మీరు లెక్కేసుకోండి. వెయ్యి రూపాయలకి ఒక ఐదు వేలు పెట్టుకున్నా ఇలాంటి చీరలు బోల్డ్ అని వస్తాయండి మన దగ్గర. ముక్కల చీరలు అన్నీ ముక్కల చీరలు కట్టుకోమని కాదు, ముక్కల చీరలు ఏంటంటే కొన్ని అఫిషియల్గా ఉంటాయి, అందుకని నేను చూపిస్తున్నాను. ఇది చూడండి రెగ్యులర్ అప్డేట్స్ వేరు, డిఫరెంట్ అప్డేట్స్ వేరు. ఈ పళ్ళ చూడండి, శారీ చూడండి డిజైన్ ఎంత బాగుంది చూసారా. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో పెన్ కలంకారీ డిజైన్స్లో మీకు ఇలాంటి శారీస్ ఏంటంటే ప్రతిసారి రావు. ఇలాంటి శారీస్ అనేది ముక్కల చీరలు ఏంటంటే స్పెషల్గా ఉంటాయి. ఇది ఒక్కసారి శారీ చూడండి ఎంత బాగుంది డిజైన్, మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఏ శారీ నచ్చితే మీకు ఈ శారీ అనేది ఇలా చూసుకొని నచ్చినవి చూసుకొని తీసుకోండి హ్యాపీగా. మీకు క్వాలిటీ కానీ ఐటమ్ కానీ జెన్యున్ ఐటమ్ కాబట్టి మీరు హ్యాపీగా చూసుకొని తీసుకోవచ్చు. ఇదిగోండి, మీకు శారీస్ రిపీట్ అని వస్తే మీరు చూసుకొని నచ్చిన దాన్ని బట్టి ఆర్డర్ తీసుకోండి. ఇది ఇందాక కౌ డిజైన్ ఒకటి వచ్చినట్టుంది. అండ్ ఇప్పుడు చూడండి, ఇది అసలు ఇంకా మీరు వెనక్కి చూసుకునే పని లేదు. బార్డర్ చూడండి ఎంత బాగుందో, మంచి పట్టు చీర అండి. ఇదిగోండి, ఇదో రకం పట్టు చీర ఎలా ఉన్నా చూసారా, రెండు సూపర్ కాంబినేషన్, దేనికి అదే కలర్ కాంబినేషను, రెండు బాగున్నాయి హ్యాపీగా.
కలర్ ఒకటే అయినా బోర్డర్ మార్పండి.
రెండు బార్డర్ మార్పు, ఏది నచ్చితే అది శారీ చూసుకొని బుక్ చేసుకోండి. అంటే స్టాక్ అనేది మీకు ఓకే అనుకుంటే కన్ఫర్మ్ అంటే ఫైవ్ మినిట్స్ ఆగండి, టెన్ మినిట్స్ పక్కన పెట్టండి అంటే నేను చేయగలిగింది ఏం లేదు మేడం. ఓకే అనుకుంటే పేమెంట్ వేసేసి వాట్సాప్ పెట్టేసి అడ్రస్ పిన్ కోడ్ పెట్టండి. రెండు చీరలు కొంటే డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తే ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. అండ్ టెన్ శారీస్ పైన కొనుక్కుంటే రేట్ అనేది కొంచెం తగ్గిస్తాను. మీకు ఒకవేళ కావాలనుకుంటే టెన్ శారీస్ కావాలంటే డైరెక్ట్ కాల్ చేసి చెప్పండి. పర్సనల్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మాత్రం కాల్ చేయండి. ఇది వైలెట్ కలరు. మీకు ఇప్పుడు గ్రీన్ అనేది ఇప్పుడు ఎల్లో అనేది చూపించాం కదండి, అలాగే ఇది కూడా సేమ్ టూ కలర్స్. ఇదిగోండి two colour pattern, two colours ఏది నచ్చితే ఇంకా అది తీసుకోవచ్చు. రెండు కావాలి సార్ అంటే రెండైనా ఇస్తాను. సేమ్ కలర్ డబల్ వచ్చింది. మీకు ఈ శారీస్ ఓపెన్ చేయకపోయినా మీకు అర్థమైపోతుంది కాబట్టి మీకు చూపించక్కర్లేదు. ఇది చూడండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్ అండి. ఇప్పుడు మార్కెట్లో ఒకే కలర్ ఇరవై చీర ముప్పై చీర పోతున్నాయంటే ఈ ట్రెండింగ్ హిట్ అండ్ డిజైన్స్ కాబట్టి మీకు ఈ బాగా సేల్ అవుతున్న డిజైన్స్ అని అర్థం. ఇదిగోండి చూడండి. అండ్ ఇది కూడా టూ కలర్ కాంబినేషన్. అంతకుముందులా టెన్ టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అడగట్లేదు ఇప్పుడు జనాలందరూ. ఇదిగోండి టూ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఈ శారీ అనేది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది, పల్లో పాటు ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ చూడండి, డిజైన్ అనేది మిస్ప్రింట్ అనేది ఎక్కడో కొంచెం చిన్నది ఎక్కడో ఒకట ఒక రవ్వ వస్తుంది, అంతేగాని మొత్తం వచ్చేది కాదు. మీకు అలా ఇబ్బందిగా ఉండేది కాదు. శారీ మొత్తం ఓవరాల్ డ్యామేజ్ అనేది ఉండదు. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది కలర్ చార్ట్ ఇలా వస్తూ ఉంటుంది. ఇదిగోండి దీంట్లో ఇదో కలరు, ఎల్లో కలర్ ఒకటి ఉంది. మంచి చిలకపచ్చ కలర్ కాంబినేషన్, వైలెట్ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలరు. ఇదిగోండి శారీ కూడా రఫ్ అండ్ టఫ్, మీరు డైలీ వేర్ వాడుకోవడానికి కంఫర్ట్గా ఉండే శారీస్ ఇది ఒక మోడల్ అండి. సిల్క్ శారీస్ ఎలాగా ఇది డోలా శారీస్ బాగా కంఫర్ట్గా ఉండే శారీస్ కలెక్షన్లో ఇది ఒక కలెక్షన్ అండి. ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్. మీకు ఈ శారీ వచ్చిందో లేదో చూసుకోండి. ఒకవేళ కావాలంటే మళ్ళీ వచ్చింది కాబట్టి మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి white and black combination, leaf design, black blouse. ఓకేనా. అంటే నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇవాళ టుడే చాలా బాగా మంచి కలెక్షన్ వచ్చినాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది డిజైన్ శారీ.
బా, దీని మీద ఇంకా వెరైటీగా వచ్చినాయండి.
అంటే శారీ ఏంటంటే మీరు క్లియర్గా వాట్సాప్ పెట్టేటప్పుడు క్లియర్గా ఫోటో చూసుకొని వాట్సాప్ పెట్టండి, మళ్ళీ తర్వాత నేను చేయగలిగింది ఏం లేదు. And green and pink colour combination అండి ఇది.
దీంట్లో టూ కలర్స్ వచ్చినాయండి. ఇదిగోండి, మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా రేర్ కలెక్షన్. బార్డర్ చూడండి, బార్డర్ చూడండి ఎంత బాగుందో.
సేమ్ ఒకే కలరు, బార్డర్ మార్పు.
బిగ్ బార్డర్ కలెక్షన్, చిన్న బార్డర్ కాదు. ఇది కూడా ఒక బార్డర్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వన్ సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, వన్ సైడ్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. ఇలాగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసుకోండి. అండ్ ఇది పల్లో పాటు ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా పల్లో పాటు ఇలా వస్తుంది. ఓకేనా, మొత్తం ఇలా వస్తుంది. అండ్ దీంట్లో కలర్ వచ్చేసరికి బ్లూ కలర్, వైలెట్ కలర్. ఇది ఒక కలర్. బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు చూపించిన శారీస్కి బ్లౌజ్ అనేది వచ్చినా కానీ కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని కంపెనీ బ్లౌజెస్ కూడా వస్తాయి. మీరు వీడియో మొత్తం క్లియర్గా విని గమనించి ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే శారీస్ ఏంటంటే ఒకే కలర్కి మా దగ్గర ఐదు ఐదు పది పది కూడా ఉంటాయి. కొన్ని ఏంటంటే అవైలబుల్ని బట్టి కొన్ని కంపెనీ బ్లౌజ్ వస్తాయి, కొన్ని రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి. మీరు అది చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇది ఒక మోడల్, గ్రీన్ కలంకారీ డిజైన్ అంటారండి ఇది. ఈ మొత్తం డిజైన్స్ ఏంటంటే రెగ్యులర్ డిజైన్స్ కావు. బా ఇదైతే సూపర్ ఉందండి. ఇది సింగిలే ఉంది, ఎవరికి ఏది కావాలో తొందరగా బుక్ చేసుకోండి. శారీస్ అనేది అయిపోతూ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, కలర్ చూసారు ఎంత బాగుందో. ఇది బార్డర్ అనేది పైకి వచ్చేటప్పుడు చిన్న బార్డర్ ఇస్తాడు, కిందకు వచ్చేటప్పటికి ఇలా బిగ్ బార్డర్ కలర్స్ బాగున్నాయి కదా. ఇట్లాంటి డిజైన్స్ అనేది కట్ శారీస్లో ఆరు మీటర్లు రావడం అరుదండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి టుడే వీడియోలో, ఎవరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి బ్లాక్లో ఇది ఒక టూ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్. మీరు దేనికి అది వివరంగా చూసుకొని క్లియర్గా స్క్రీన్ షాట్ అని పెట్టండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది మేము ఆర్డర్ తీసుకోవడానికి క్లారిఫై అవ్వడం కోసం మేము అడుగుతున్నాము. ఇదిగోండి, ఇది ఒక కలర్ ఇది ఇందా మీకు చూపించింది. టుడే వీడియోలో మీకు ఐటమ్స్ అనేది ఇంతవరకు స్టాక్ క్లోజ్ అండి. సింపుల్ అండ్ నీట్గా ఐటమ్స్ అన్నీ మీకు అందరికీ అర్థమయ్యేటట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానని అనుకుంటున్నాను. మీకు శారీస్ అనేవి చాలా బాగా నచ్చినాయని నేను అనుకున్నాను. ఐటమ్స్ అనేది సూపర్ కలెక్షన్ అండి. టుడే అనేది ట్రస్టెడ్ కలెక్షన్, క్వాలిటీ బాగున్నాయి. కటింగ్ కూడా ఆరు మీటర్ల పైన వచ్చింది, జెన్యున్గా ఉంది ఐటమ్ కటింగ్ కూడా. ఎవరు మిస్ చేసుకోకుండా స్టాక్ అనేది మీకు ఏం కావాలో నచ్చినవి చూసుకొని బుక్ చేసుకోండి. Item to item two saris free shipping ఇస్తున్నాను. అండ్ టెన్ శారీస్ పైన కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే కాస్ట్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పైన టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ వచ్చేసరికి టూ శారీస్ వచ్చేసరికి ఎనీ టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ టూ మీటర్ బిట్ ఇస్తున్నాను. టెన్ శారీస్ పైన కొనుక్కున్న వాళ్ళకి బిట్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరగదు. టూ ఫిఫ్టీ రూపీస్ కా లెక్క ఇచ్చేసేసరికి A N L R T C cargo parcel office service ఇస్తాను. టెన్ పైన ఎన్ని కొనుక్కున్న వాళ్ళకైనా టూ ఫిఫ్టీ ఇవ్వడం జరుగుతుంది. టెన్ పైన అంటే హండ్రెడ్ అయినా టూ హండ్రెడ్ శారీస్ అయినా మళ్ళీ చెప్తున్నా వివరంగా విని చూసుకోండి order. And two saris, three saris, four saris ఎవరికైనా కానీ టూ డబల్ నైన్ కాస్ట్ వస్తుంది. కాస్ట్ అనేది బార్గెనింగ్ ఉండదు. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you, నమస్కారం.